ఈ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి అస్సలు నిజస్వరూపం అనేది సీసీటీవీలో బయటపడిందంటే నిజమని చెప్పుకోవాలి. అసలు పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే విశాఖపట్నం చినమూషివాడ అయాన్ డిజిటల్ జోన్ పరీక్షా కేంద్రంలో జరుగుతున్న జేఈ మెయిన్ ఎగ్జామ్ పరీక్షకు సకాలంలో చేరుకొని కొందరు విద్యార్థులను, అలాగే విద్యార్థులకు సంబంధించిన సిబ్బంది పరీక్ష రాసి అంటే పవన్ కళ్యాణ్ గారి కాన్వే తిరుగుతోందని చెప్పేసి దాని కారణంగా ఆంధ్రప్రదేశ్లో విధించిన ట్రాఫిక్ ఆంక్షల కారణంగా తాము సకాలంలో పరీక్షా కేంద్రానికి చేరుకోలేకపోయామని కొందరు ఆరోపించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వారి పిల్లల పరీక్షకు దూరం కావడంపై ఆందోళన వ్యక్తం చేశారు. అయితే బి కళావతి అనే మహిళ తన కొడుకు పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా చేరుకోవడానికి పవన్ కళ్యాణ్ కాన్వాయ్ కోసం అమలు చేయబడ్డ ట్రాఫిక్ ఆంక్షలు కారణమని ఆరోపించారు. పవన్ కళ్యాణ్ అరకు వెళ్లేందుకు ట్రాఫిక్ నిలిపివేశారని, మేము ట్రాఫిక్ లో చిక్కుకున్నామని కళావతి పీటీఐ వార్తలకు సంబంధించి కొంత విషయాన్ని అయితే చెప్పి ఏడుస్తూ ఆవిడ తన బాధను వ్యక్తం చేశారు. విద్యా సంవత్సరం కోల్పోకుండా ఉండేదని అనిల్ కుమార్ అనే వ్యక్తి వాపోయాడు. అయితే ఈ పరిణామాలపై విశాఖపట్నం పోలీసులు స్పందించారు. పవన్ కళ్యాణ్ గారి పర్యటన నేపథ్యంలో బీఆర్టీఎస్ సర్వీస్ రోడ్లో ఏ ప్రాంతంలోనూ ట్రాఫిక్ నిలిపివేయలేదని west sub division ACP Prithvi Tej చెప్పారన్నమాట. అయితే సీసీటీవీ ఫుటేజ్ లో కూడా చెక్ చేసుకోవచ్చని, ఉదయం 7 గంటలకు రిపోర్ట్ చేయాలి ప్రతి అభ్యర్థి కూడా, అంటే పరీక్షకు వెళ్ళే విద్యార్థి. పరీక్షా కేంద్రం గేట్ ఉదయం 8:30 గంటలకు మూసివేస్తారు. అయితే డిప్యూటీ సీఎం కాన్వాయ్ ఉదయం 8:41 గంటలకు సదరు జంక్షన్ గుండా వెళ్ళింది. కాబట్టి ఉదయం 8:41 వరకు ఆ ప్రాంతం గుండా సీఎం కదలికలు కానీ దానికి సంబంధించిన ఆంక్షలు కానీ లేవని, అయితే విద్యార్థులే ఆలస్యంగా వచ్చి అక్కడ ట్రాఫిక్ అని ఆంక్షలు పెడుతున్నారు అంటూ, అంతేకాకుండా ఏప్రిల్ 2న ఈ పరీక్షలు ప్రారంభమైనప్పటి నుంచి ప్రతిరోజు పరీక్ష మొదటి షిఫ్ట్ పరిశీలిస్తే 81, 65, 76, 61 మంది గైర్హాజరైన అభ్యర్థుల సంఖ్య ఉందని, అంటే గైర్హాజరైన విద్యార్థుల సంఖ్య ఆలస్యంగా వచ్చిన వారితో సహా ఈ రోజు తక్కువ ఉందని, పరీక్ష రాసే అభ్యర్థులు సర్వీస్ రోడ్ పక్కన ఉన్న పైన పేర్కొన్న పరీక్షా కేంద్రానికి స్వేచ్ఛగా వెళ్లేందుకు 8:30 గంటల వరకు చూశామని, దానికి సీసీటీవీ ఫుటేజ్లు కూడా సాక్ష్యమని చెప్పడం జరిగింది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా పబ్లిక్కి అస్సలంటే అస్సలు అసౌకర్యం కలిగించకుండా ఆయన తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతారు.